వ్యక్తిగత వస్త్రాలు, క్రైస్తవ లేదా క్రైస్తవుని క్రైస్తవుని వ్యక్తిగత వస్త్రాలు. నీ వ్యక్తిత్వానికి సంబంధించిన వస్త్రాలు ఉన్నాయి. నీ వ్యక్తిత్వానికి సంబంధించిన వస్త్రాలు, నీకు నీవుగా కలిగి ఉండాల్సిన వస్త్రాలు అవి. అవి ఏంటివంటే కొలస్సీయులకు రాసిన పత్రిక కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ మాటలు చదువుతాం. క్రైస్తవుడు ధరించుకోవలసిన వ్యక్తిగత వస్త్రాలు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో,
గాక దేవుని చేత
కాగా కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దేవుని పరిశుద్ధులు ప్రియులు
అదిగో ఎన్ని ఏం ధరించుకోవాలా నీ వ్యక్తిగతమైన జీవితానికి? ఒకటి జాలిగల మనస్సు, జాలి నీ జీవితంలో ఉండాలా. రెండు, జాలిగల మనస్సును, దయాళుత్వము, దయాళుత్వం, దయ కలిగి ఉండాలి. ఎదుటివాని పట్ల జాలి, దయ నీవు వ్యక్తిగతంగా కనబరుస్తూ ఉండాలా, దయాళుత్వము. ఆ తర్వాత వినయం, దేవుని వాక్యానికి వినయం, పెద్దలైన వారికి వినయం, లోబడే స్వభావం అన్నమాట వినయం అంటే. వినయము, సాత్వికమును, సాత్వికం తను తాను తగ్గించుకునే స్వభావం అన్నమాట ఇది సాత్వికము. తర్వాత దీర్ఘశాంతము, తొందరగా కోపపడేది కాదు. దీర్ఘశాంతం అనేది తొందరగా కోపడదు, కోపమును అణుచుకుంటూ ఉంటాడు దీర్ఘశాంతుడు. కోపమును వెంటనే ప్రదర్శించేవాడు కాదు. దీర్ఘశాంతమును ధరించుకొనుడి, ధరించుకోండి అదనమాట. వ్యక్తిగతంగా నీ జీవితంలో ఇవి కనిపిస్తూ ఉండాలా. ఎవరికి కనిపించాలా? ఎదుటోళ్ళకి కనిపిస్తూ ఉండాలా. అరే ఎంత జాలి కలిగిన వాడు ఆయన, నిజంగా అతను లాంటి దయగలిగిన వాళ్ళు ఎవరు లేరు తెలిసినా అని మన గూర్చి మనుషులు మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవాలి అంతే.